అఖాడా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అంటే, నేను పుట్టిన ఈ నేల, నీరు, గాలి మొత్తం కలుషితం అయిపోయే పరిస్థితుల్లో మనం కనీసం అంటే ఆలోచించండి, అలాంటి అనుమతులు లేని ఒక ఫ్యాక్టరీని ఇన్నిసార్లు వాళ్ళు తెరిచే ప్రయత్నం చేస్తున్నా ఏదో ఒక అండదండలతోటి చేస్తున్నారు. దాన్ని ఖచ్చితంగా మూయించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ప్రజలు ఎంతమంది సఫర్ అవుతున్నప్పుడు ఆ బాధ్యత ప్రభుత్వానికి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత ఈ పాత్రికేయులుగా మీకు ఉంది, సమాజ సేవకులుగా మాకు ఉంది. దీనికి ఏదైతే ప్రభావ ప్రాంతాలు ఉన్నాయో ప్రతి గ్రామంలో కూడా, మన తణుకు పట్టణంలో కూడా మన నేల ఎంత కలుషితం అయిపోతుంది, మన భూగర్భ జలాలు ఎలా అడుగంటిపోతాయి, ఎంత నాశనం అయిపోతాయి, మన గాలి ఎంత పొల్యూషన్ అయిపోతుంది, ఇదంతా చైతన్యపరుస్తూ కార్యాచరణ మొదలు పెడుతున్నామండి. ఎందుకంటే మన తణుకుని, మన నేలని, మన నీటిని, మన గాలిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. అంటే దాంట్లో మీరు కూడా భాగమే. ఇది మా ఒక్కడి పని కాదు, ఎందుకంటే మన తణుకు, మన ప్రాంతం, మన ప్రతి పల్లెటూరు కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ముఖ్యంగా ఇంకొకటి ఏం జరుగుతుందంటే, ఏవైతే ఈ పశువధశాల వాళ్ళు వాళ్ళు కొనుక్కుంటున్నారో పశువుల్ని, దానికోసం దొంగతనాలు కూడా మొదలవుతున్నాయండి. ఎందుకంటే ప్రతి ఇంట్లోంచి పశువు దొంగిలింపబడుతున్న తర్వాత రాత్రులు కాపలా కాసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. మన గోమాతల్ని కానీ, గేదెలను కానీ, పశువుని ప్రతి దాన్ని ఇంకా దొంగ దొంగిలించి అక్కడ అమ్మడం జరుగుతూ ఉంటుంది. దాంతో కొన్ని కొత్త రకాల సిండికేట్ల ముఠాలు తయారవుతాయి. మన పూర్తి తణుకు వాతావరణం పరిస్థితులు మారిపోయే పరిస్థితి ఆ ఒక్క కర్మాగారం వల్ల ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీంట్లో కల్పించుకుని వాళ్ళ అనుమతులు ఏమున్నాయి, ఏం లేవు మొత్తం అంతా పూర్తిగా చెక్ చేసి, ఒకవేళ అనుమతులు లేనట్లయితే వెను వెంటనే మొత్తం దాన్ని ఇక్కడి నుంచి నిర్మూలించాలి, పూర్తిగా తీసేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి గ్రామ గ్రామాన తిరిగి ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరుస్తామండి. మన నేల ఎంత గొప్పది, దాన్ని ఎంత నాశనం చేస్తుంటే మనం చూస్తూ కూర్చోకూడదని చెప్పి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి తణుకులో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటింటికి కూడా తిరిగి చైతన్యపరుస్తాం. మన తణుకుని, మన నీరుని, మన నేలని, మన గాలిని మనం కాపాడుకుందాం. మనస్ఫూర్తిగా మీ అందరి సహకారం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాను. ఆదేశాలు.